Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు మటన్ గోంగూర చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీతో అయినా రైస్తో అయినా సరే, జొన్న రొట్టె దేంతో అయినా సరే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాక ఈ గరం మసాలా కొంచెం యాడ్ చేస్తున్నాను. అది కొంచెం వేగాక తరిగిన ఉల్లిపాయలు యాడ్ చేసేస్తున్నాను. ఇది ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. కావాలనుకుంటే మీరు చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ పసుపు వేసేసి ఇలా వన్ నుంచి టూ మినిట్స్ వరకు ఇలా కుక్ చేసుకోవాలి. రెండు లేదా మూడు పచ్చిమిర్చి మధ్యలోకి ఇలా ఘాటు పెట్టేసేసుకొని హాఫ్ కట్ చేసేసుకొని ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వన్ మినిట్ అలా. తర్వాత ఇది మటన్ అండి, హాఫ్ కేజీ మటన్ అండి. ఇది నీట్గా కడిగేసేసి పెట్టుకున్నాను. ఇది వాటర్ లేకుండా ఇలా ముక్కలు ముక్కలు మొత్తం తీసేసి ఇందులో వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ మిశ్రమం మొత్తం ఈ మటన్ ముక్కలకి బాగా పట్టేదాకా కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకున్నాక ఇది మటన్ వాటర్ రిలీజ్ చేస్తుంది కదండి, ఆ వాటర్ మొత్తం కంప్లీట్గా ఎవాపరేట్ అయిపోవాలి. మూత పెట్టేసేసి మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. తర్వాత వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోతాయి చూడండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే మూత ఇలా. ఇప్పుడు ఉప్పు కారం యాడ్ చేసుకోవాలండి ఇందులో. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ కదండి, రెండు స్పూన్స్ యాడ్ చేస్తాను. యాక్చువల్గా కారం అయితే గోంగూర కూడా వేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ ఎక్కువ యాడ్ చేస్తున్నాను. తగినంత ఉప్పు యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఇదంతా వేసేసి ఇది బాగా కలుపుకోవాలి మటన్కి పట్టేదాకా ఉప్పు కారం. ఇలా ఇది ఇంట్లో మేము పట్టి పట్టించుకున్న కారం అండి, కొన్న కారం కాదండి. ఇప్పుడు ఈ ముక్కలు మునిగేదాకా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. మీరు కుక్కర్లో కాకుండా బయట వండితే కనుక ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు విజిల్ పెట్టేసేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఆవిరి చల్లారాక మూత తీసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మటన్ మంచిగా ఉడికిపోయిందండి. ఇది కొంచెం లేతగా ఉంది. ముదిరిన మటన్ అయితే ఒక టూ విజిల్స్ ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇక్కడ ఈ గోంగూర ముందే గిల్లేసేసి కడిగి పెట్టుకున్నానండి. ఇది మొత్తం రెండు బంచెస్ ఉందండి. ఇది యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఇలా వేసేసి ఒక త్రీ మినిట్స్ వరకు మూత పెట్టేసేసి మగ్గించుకోవాలి. మళ్ళీ మధ్యలో ఒకసారి మూత తీసి చూస్తే ఇంకా కొంచెం గోంగూర కుక్ అవ్వాలండి. ఇంకొక టూ మినిట్స్ వరకు అలానే మగ్గించుకొని తర్వాత ఇందులో ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. రెండు టీ స్పూన్ల ధనియాల పౌడర్ యాడ్ చేసేసి కలిపేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ అలానే మగ్గించుకోవాలి.
కొంచెం మీకు ఇంకా దగ్గరికి కావాలనుకుంటే కనుక ఇంకా కొంచెం ఎక్కువసేపు ఉంచండి స్టవ్ మీద. లేదంటే కొంచెం గ్రేవీ లాగానే ఉండేటట్టు కావాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. రోటీతో కానీ చపాతీతో కానీ రైస్తో కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి.